ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
నన్నైతే
ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం శ్రీ వెంకటేశ్వర దివ్య వైభవ సన్నుతి పెరియాళ్వారి గురించి వారి గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం.
ఎడగొడవు, కావాలి. కొన్ని
ద్వాదశాళ్వార్లలో పెరియాళ్వారొకరు. శ్రీ మహావిష్ణుమూర్తి యొక్క రథాంశము శ్రీవిల్లిపుత్తూరం గ్రామం ఒక బ్రాహ్మణ కుటుంబంలో వీరు జన్మించారు.
ఎడగొడవు. ఈ పాటిదాకా ఉండేవారు.
ప్రబంధం తెలుపుతుంది. ఆదిలో తల్లిదండ్రులు ఇతన్ని ఏ నామం పిలుచుండో తెలియదు కానీ పదహారవ చిరుతుపాయమని తాను గావించిన ఆధ్యాత్మిక చర్చకు ఉత్తర దేశ సంస్కృతి పండితుని పందెమును తర్కవాదమును ఓడించి పాండ్యరాజు గౌరవం నిలబెట్టినందుకు పాండ్యరాజు సంతోషించి కృతజ్ఞతా సూచకంగా తనకి అర్ధపట్టాభిషేకం చేయ సంకల్పంగా భగవన్నామ సంకీర్తనం గావించుకొంచు జీవించ తనకు రాజ్య పరిపాలనా బాధ్యతలను అంగీకరింపకపోగా పాండ్యరాజు తన తృప్తి తన సంతోషము కొరకై ఈ బ్రాహ్మణ యువక పండితుణ్ణి గజారోహణం గావించి వైభవపేతముగా ఉత్సవం జరిపించుచుండగా ఏనుగుపై నాశనుడై ఉన్న బ్రాహ్మణ బాలకుడు ఆ ఆది అంతయు వైష్ణవులైన భావించి శ్రీమన్నారాయణ తన ముందున్నట్లు భావించుకుని స్వామితో సంశ్లేషపడి పరమానందమున తిరుప్పల్లాణ ప్రబంధ రూపమున స్వామికి మంగళాశాసనం గావించను. ఇతని పాండిత్యమును భక్తిని గమనించిన పాండ్యరాజు ఇతనికి శరణాగతుడై విష్ణుచిత్త అని సంబోధించను. శ్రీ మహావిష్ణువు చిత్తమున సంశ్లేషమునందు మహాభక్తుడైన ఇతనికి విష్ణుచిత్తుడని తిరునామం ఎంతో తగి ఉన్నది.
నిన్ననే కదా రెండు పిల్లలు
అయోనిజ అనబడు గోదాదేవి తిరుప్పావై ప్రబంధ రచయిత తులసీవనమున విష్ణుచిత్తునకు పసికందుగా ప్రత్యక్షం కాగా ఆమెను కుమార్తెగా స్వీకరించి పెంచెను.
మూడు
కడకు ఈమె శ్రీ రంగనాథుని వరించి స్వామి నందు ఐక్యమాయను. తన కుమార్తె ఆండాళ స్వామి అర్ధాంగి స్వీకరించను గాన విష్ణుచిత్తుడు రంగనాథునికి మామగారై పెరియాళ్వారిని దివ్యనామం లోక ప్రసిద్ధి కాంచెను.
వస్తే నాకు వస్తాడు.
శ్రీనాథములు పెరియాళ్వారి గురించి రచించిన ప్రశంసా శ్లోకమును గమనింతుము.
అర్జనంగా మిగిలినవన్నీ
గురుముఖమనధీత్య ప్రాహ వేదానశేషాన్ నరపతి పరిక్లుప్తం శుల్కమాధాతు కామః స్వశులమమరవంజం రంగనాథస్య సాక్షాత్ ద్విజకుల తిలకం తం విష్ణుచిత్తం నమామి.
ఇందులో రోజుకు ఒక
పెరియాళ్వారు తన జీవితమునంతటిని శ్రీరంగ క్షేత్రమునందు గడిపిన శ్రీవిల్లిపుత్తూరు క్షేత్రమునందు గడిపినను వారి దివ్యక్షే తన దివ్యక్షేత్ర సందర్శన యాత్రను తిరుమలను దర్శించి శ్రీనివాస సేవించున్నాను. పెరియాళ్వారు శ్రీ వెంకటేశ్వర దివ్య వైభవన పది దివ్య ద్రావిడ పాశ్రములను సన్నుతించి ఉన్నాడు. ఆ పాశ్ర తాత్పర్యం గ్రహించి స్వామి దివ్య వైభవం మానసికంగా సంశ్లేష భావన అనుభవించి ఉజ్జీవ వింతముగాక. మంగళ శ్రేయకాంతాయ కళ్యాణ ధేనిదేశనం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్యపురం సర్వైస్య పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.